ప్రతి ఒక్కరికి ఈ సమ్మర్ లో ఫేస్ అనేది ట్యాన్ అయిపోయి గ్లో అనేది మరి అలాంటప్పుడు ఈ ఐడియా ఆడవాళ్లకు మగవాళ్లకు అందరికీ సూపర్ గా పనిచేస్తుందండి.
తగ్గిపోతుంది.
ఇందుకోసం అయితే టమాటాను నేను ఇక్కడ ఉపయోగిస్తున్నాను. మంచి పండు టమాటాను తీసుకొని గ్రేటర్ సహాయంతో ఇలా చక్కగా తురుముకోవాలి. తురుముకుంటే వచ్చినటువంటి గింజలు గానీ పిప్పిరి గానీ చక్కగా వడగట్టుకున్నట్లయితే ఒకటి టమాటా రసం వస్తుంది. మరి రెండు స్పూన్ల టమాటా రసం, ఒక స్పూన్ తేనె, ఒక స్పూన్ కాఫీ పౌడర్, బైండింగ్ కోసం శనగపిండి, ఇవన్నీ కూడా వేసేసి లేకుండా మంచి క్రీమ్ లాగా ఈ పేస్ట్ ను తయారు చేసుకోవాలి. మనం ఫేస్ వాష్ చేసేసుకొని ఇప్పుడు ప్రిపేర్ చేసినటువంటి ఈ ఫేస్ ప్యాక్ ని ఫేస్ కి అప్లై చేసుకోవాలి. మరి అప్లై చేసేటప్పుడు మీకైతే తెలుసు కదా, నేను కంపల్సరీ ఈ టిప్ చెప్తానని. కింద నుంచి పైకి మాత్రమే మనం ఫేస్ ప్యాక్ అనేది వేసుకోవాలి. అలా వేసుకొని మీరు మళ్ళీ కింద నుంచి పైకి మసాజ్ చేసుకుంటేనే వేసిన ఫేస్ ప్యాక్ కి మంచి రిజల్ట్ కనిపిస్తుంది. ఫేస్ ప్యాక్ ని మెడభాగం అలాగే చేతులకు కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. చాలా సూపర్ గా ట్యాన్ రిమూవ్ చేస్తుంది. సో ఇరవై నిమిషాల పాటు పెట్టుకొని వదిలేసాక మనం మంచిగా ఫేస్ వాష్ చేసుకోవాలి. చూడండి ఎంత మంచి గ్లో కనిపిస్తుందో. ఇలా మీరు వారానికి రెండు మూడు సార్లు చేసినట్లయితే ట్యాన్ రిమూవ్ చేసి ఫేస్ ను మంచిగా గ్లో ఉండేలాగా ఇన్స్టెంట్ గా సూపర్ గా పనిచేస్తుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేస్తూ ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.